నల్గొండ పట్టణం మిర్యాలగూడ రోడ్డు ఆనందనగర్ నివాసితులైన 65 సంవత్సరాల గందే అనసూర్య మరణించడంతో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ Shakti new voices past president Muddunuru Ramadevi మృతురాలి కుటుంబ సభ్యులను మరణానంతరం నేత్రదానానికి అంగీకరింపజేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ ఐ డొనేషన్ సెంటర్ manager doctor Pullarao వారి టీంతో ఇంటి వద్దకు వెళ్లి నేత్రదానం ద్వారా కార్నియను అను కంటి పొరలను స్వీకరించారు.
నల్గొండ పట్టణం మిర్యాలగూడ రోడ్ ఆనంద్ నగర్ నివాసితులైన 65 సంవత్సరముల గంధె అనసూయ సోమవారం ఉదయం 6 గంటల సమయంలో మరణించారు. విషయం తెలిసిన వెంటనే లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ పాస్ట్ ప్రెసిడెంట్ ముద్దునూరు రమాదేవి, మృతురాలి కుమార్తె పద్మ, మనవడు నితిన్ కుమార్లను సంప్రదించి వీరి మరణాంతర నేత్రదానానికి అంగీకరింపచేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ ఐ డొనేషన్ సెంటర్ manager doctor Pullarao, councillor Chandrasekhar చిరునోముల, technician జానీలతో కలిసి ఈరోజు ఉదయం 10 గంటలకు వీరి ఇంటి వద్దకు వెళ్లి నేత్రదానం ద్వారా కార్నియాను, కంటి పొరలను సేకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ, ఆదర్శవంతమైన జీవితం గడిపిన వీరి మరణాంతరం వీరి నేత్రాలను దానం చేసి కార్నియల్ అంధత్వంతో బాధపడుతున్న ఇద్దరు నుండి నలుగురుకు కంటి చూపును ప్రసాదించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని, తమ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మూడు పార్థివ దేహ దానాలను మరియు 113 నేత్రదానాల ద్వారా 226 కార్నియా పొరలను సేకరించి 226 మంది కార్నియా అంధులకు కంటి చూపును ప్రసాదించగలిగామని తెలిపారు. మరణాంతరం 6 నుండి 8 గంటలలోగా నేత్రదానం చేయించవలెనని, పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంచినట్లయితే 12 నుండి 15 గంటలలో దానం చేయవచ్చని అన్నారు. అందుకు తమ కౌన్సిలర్ చంద్రశేఖర్ చిరునోములను ఫోన్ నంబర్ 9948143299కు సమాచారం ఇవ్వవలెనని కోరారు. నేత్రదానంకు కావలసిన ఫ్రీజర్ బాక్స్ను ఉచితంగా అందిస్తున్నామన్నారు. వీరి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేశారు. లయన్ ఎల్వి కుమార్ తెలిపారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ chairman advocate KV Prasad, managing director doctor Harinath, manager doctor Pullarao, సభ్యులు డాక్టర్ ప్రనూష, డాక్టర్ నితీష, ఏచూరి శైలజ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, కోశాధికారి డాక్టర్ ఎం ప్రవీణ్, లయన్స్ క్లబ్ శక్తి న్యూ వాయిసెస్ కార్యదర్శి కోట సరిత తదితరులు గందె అనసూయ మృతి పట్ల సంతాపాన్ని, కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు.
మరొక చూపు లేని వాళ్ళకి చూపు వచ్చే కార్యక్రమం చేశారు కదా, దానివల్ల మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం.
చాలా.
మనిషికి బాధ అనేది ఉంటుంది.
ఆ కుటుంబంలో ఎవరైనా పోతే పాలు ఆ!
కానీ ఆ పుణ్యం అందరు దక్కుద్దా సారు? ఆ?
ఆ!
అంత పుణ్యం అందరికి వస్తుందా?
తగ్గదు. అదే నేను అనేది.
ఆ వయసుకు ఆ మనిషి అంత మటసంగా ఉండి కళ్ళు కూడా ఆ?
కళ్ళద్దాలు లేకుండా, కళ్ళద్దాలు లేకుండా.
లేకుండా అంత పుణ్యం చేసింది మా చిన్న మాట ఒప్పుకోవాలి దాన్ని.
నేను మా అమ్మకి ఆపరేషన్ చేయించాను మీ దగ్గరనే. మా అమ్మకి ఆపరేషన్ చేయించిన పుల్లారావు డాక్టర్ మీరే.
అవునా? ఆ! నేనే అదే. అవును.
మరి అదే మాట చూసి
అవును. ఇప్పుడు నేను ఆహాహా!
అక్కడ నొప్పి చేయించింది మీ దగ్గరనే చేయించిన.
ఇంకొక అమ్మాయి, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నేను చేయించుకుని ఇంతకుముందు వచ్చినప్పుడు నేను చేసిన.
ఇక్కడ మీ దగ్గరనే రెండు సార్లు మీ దగ్గరనే చేయించిన.
ఒక గ్లాస్ ఇస్తాను, ఒక గ్లాసు. మిర్యాలగూడ రోడ్లో ఉన్నటువంటి ఆనందనగర్లో అనసూయమ్మ అనే వృద్ధురాలు దాదాపు 75 సంవత్సరాలు. ఆమె వయసు రీత్యా కూడా మరి ఉదయం యాక్టివ్గా ఉందన్నారు. వెను వెంటనే మరి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వటం, పాలు తీసుకోవటం జరిగిన తర్వాత వెంటనే కుప్పకూలిపోయారు. చాలా దురదృష్టకరమైన దుఃఖ సమయం. మరి ఈ సంఘటన తెలుసుకున్నటువంటి నైబర్, వారికి ఎంతో ఆప్తురాలు, దగ్గర మిత్రురాలైనటువంటి మా రమాశక్తిగా Shakti new voice past president గారు 6:30కు నాకు ఫోన్ చేయడం జరిగింది.
ముఖ్యమైన
ఇట్లా ఉంది సార్ అనగానే తక్షణమే నేను మా I bank centre councillor చంద్రశేఖర్కు, technician Janu కూడా ఫోన్ చేసి రెడీ అయ్యి మేము రావడం జరిగింది.
బుర్ర బుర్ర కానీ మరి ఆబోతుడుగా బాగా
వాళ్ళ కూతురు హైదరాబాద్ నుంచి పద్మ గారు రావటం, ఆమె మనవడు నితిన్ గారు కూడా ఇద్దరిని కూడా ఒప్పించేసి వాళ్ళు నిజంగా ఆమె ఎంతో ధన్యురాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసి, ఎందుకంటే తన తదనంతరం మరణానంతరం రెండు కళ్ళను కూడా డొనేట్ చేసి వేరొక అంధులుగా ఉన్నటువంటి చీకట్లో బ్రతుకుతున్నటువంటి అంధులకు చూపునివ్వటం నిజంగా మరి ఆత్మకు శాంతి కలుగుద్ది ఖచ్చితంగా.
ఇంకా చాలు. ఏం లేవేమో కర్రలు ఇంకా. మీరు ఏ ఊరు ఇంకా తప్పు
ఎందుకంటే మనం ఆలోచిస్తుంటాం, దుఃఖంతో ఉంటాం.
పిల్ల మన ఏ ఊరు తమ్ముమైనా
ఎందుకంటే ఆమె కళ్ళు వేరే వాళ్ళకి అమర్చిన తర్వాత చూపునిస్తుంటే అది ఎంత మంచి సమయం అది. అంటే మన సొసైటీలోనే అనసూయగా తిరుగుతూ ఉన్నారని చెప్పేసి మనం ఆలోచించాలి. మరి ఈ సందర్భంగా ఇది లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి నుంచి వాళ్ళు సహకారం అందించారు. పాస్ట్ ప్రెసిడెంట్గా రమ గారు, ప్రెసిడెంట్ సెక్రటరీగా సరిత గారు, తర్వాత యాక్టివ్ మెంబర్ అంజలి గారు. అలాగే మా Lions Club Nalgonda charitable trust, Indian Medical Association, Indian Red Cross Society సంయుక్తంగా 113వ కార్నియల్ కలెక్షన్ ఈరోజు చేయటం, దానికి రెట్టింపు అంధులకు చూపునివ్వడం కూడా మాకైతే చాలా సంతోషంగా ఉంది. తన ప్రతి మనిషి కూడా బాధ్యత వహించాలి సమాజంలో. మరి మరణించిన తర్వాత ఆ బాడీ
నేను past president Ramadevi Mudunuru, Nalgonda Shakti new voices. ఈరోజు ఎవరైతే నేత్రదానం చేశారో మన అనసూర్యమ్మ ఆంటీ మా నైబరు. ఆమె నాకు గత 30 సంవత్సరాలుగా పరిచయం. ఆంటీ చాలా హెల్తీగా ఉండేవారు. 75 ఇయర్స్ అయినా ఆమెకి ఎలాంటి ప్రాబ్లం లేదు. తను సడన్గా ఇక వయసు రీత్యా హార్ట్ అటాక్ వచ్చి ఈరోజు మార్నింగ్ చనిపోవడం జరిగింది. వెంటనే నాకు తెలియడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఐ డొనేషన్కి నేను వాళ్ళని అవేర్నెస్ కలిగించి ఒప్పించాను. అదేవిధంగా డాక్టర్ పుల్లారావు సార్ కూడా వెంటనే ఇన్ఫార్మ్ చేయడం వల్ల వాళ్ళు కూడా వెంటనే స్పందించి వచ్చారు.
కుల్లి పడే బాబా ఇసుడు
నేత్రదానం చేయడం అనేది ఇంకొక నలుగురికి మనం చనిపోయిన.
బాబాయ్ జరిగింది.
అండి. ఈరోజు మిర్యాలగూడ రోడ్డులో, నల్గొండ మిర్యాలగూడ రోడ్డులో ఆనంద్ నగర్ కాలనీలో అనసూయమ్మ గారి మరణానంతరం వారి కుటుంబ సభ్యులు నేత్రదానం చేయడానికి ముందుకొచ్చారు. నేత్రదానం చేయటానికి వాళ్ళని ప్రోత్సహించిన ముద్దునూరి బ్రహ్మాదేవి గారు, తన శక్తి న్యూ వాయిసెస్ పాస్ట్ ప్రెసిడెంట్ గారు వాళ్ళకి అవేర్నెస్ కలిగించి నేత్రదానానికి వాళ్ళని మోటివేట్ చేశారు. దానికి అనుగుణంగా పుల్లారావు, డాక్టర్ పుల్లారావు గారు నేత్రదానాన్ని సేకరించి.